Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈరోజు రైతు బంధు సాయం కింద దాదాపు 20,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తారు, గతంలో డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో రైతు బంధు సాయం తీసుకున్న రైతులందరికీ కూడా ఈ రైతు బంధు కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు 3 ఎకరాల వరకు కూడా నిన్నటి రోజు వరకు కూడా రైతు బంధు సాయం అయితే అందింది. ఇక ఈరోజు మనకు 20,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక 4 ఎకరాల లోపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో డబ్బులు తీసుకుని ఉంటారో ఇప్పుడు అర్హత ఉంటుందో అటువంటి వారందరికీ కూడా 4 ఎకరాలు కలిపి 20,000 రూపాయలనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇంకా మీకు ఏదైనా డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా మీరు డబ్బులు అయితే కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ గారు అయితే తెలియజేశారు. ఇంకా మీరు ఎవరైనా సరే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా మీరు ఒకసారి మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా కూడా ఆ పథకానికి సంబంధించి కరెక్ట్గా డబ్బులు అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 3 ఎకరాల పైన భూములు కలిగి ఉన్నారో, 4 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు సాయం కింద మనకు 20,000 రూపాయలను జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.